కరీంనగర్లో ఏర్పాటు చేసిన సైన్స్ మ్యూజియం ఆకట్టుకుంటోంది. మినీ నక్షత్రశాల, శ్వేతనాగు మేధస్సుకు పదును పెట్టే బ్రహ్మస్తూపం, తలం కోణాలు తగ్గిన కొలది అద్దాల్లో పెరిగే ప్రతిబింబాలు, గాలిలో తేలియాడే బంతి, జంతు వృక్ష అవశేషాలు విద్యార్థులను ఆకట్టుకుంటున్నాయి. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రత్యేక చొరవతో ఏర్పాటు చేసిన ఈ మ్యూజియంలో ఆసక్తి గొలిపే 60కి పైగా ప్రయోగాలు అందుబాటులో ఉంచారు. కరీంనగర్లోని ప్రభుత్వ ఓల్డ్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన సైన్స్ మ్యూజియం చిన్నారులను ఆకట్టుకుంటోంది. విద్యార్థులకు ఎంతో ఉపయోగపడే ప్రయోగాలను అందుబాటులో ఉంచారు. విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సైన్స్ మ్యూజియంలో అనేక ప్రయోగాలను ఆవిష్కరించారు. పెరిస్కోప్, దర్పణాల మధ్య కోణం, స్పిన్సన్, ఆర్కోబాటిక్ బాల్, ఫ్లోటింగ్ బాడీ, స్వర్గం నుంచి వచ్చే నీరు, పెడల్ పవర్ ఇలా పలు ప్రయోగాలు ఆకర్షణగా నిలిచాయి. కరీంనగర్ జిల్లా సైన్స్ మ్యూజియంలో భౌతిక, రసాయన, జీవ, గణిత శాస్త్రాలతో పాటు వాటి అనుసంధానంతో ఆలోచింపజేసే ఆసక్తికర 60కి పైగా ప్రయోగాలను అందుబాటులో ఉంచారు. విద్యార్థులు శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందిస్తున్నాయి. జంతు వృక్ష అవశేషాలను రసాయన గాజు జాడీలో నిల్వ చేసి ప్రదర్శనగా పెట్టారు. గోడలకు ఏర్పాటు చేసిన సైన్స్ విషయాల బోర్డులు, డైనోసారస్ బొమ్మలు స్టూడెంట్స్ ను ఆకట్టుకుంటున్నాయి.
కరోనా కారణం వల్ల, కొన్ని ఇతర కారణాల వల్ల 2004 వరకు సైన్స్ మ్యూజియం నడవలేదు. జిల్లా కలెక్టర్ ప్రమీల సత్పతి గారి ఆదేశాల మేరకు మళ్ళీ ఈ మ్యూజియం ప్రారంభిస్తున్నాం. అన్ని ఎగ్జిబిట్స్ కూడా పనిచేస్తున్నాయి. గతంలో ఉమ్మడి జిల్లా నుంచి అందరూ కూడా వచ్చి విజిట్ చేసేవారు. ఇప్పుడు కూడా విజిట్ చేయవచ్చు. ఎలాంటి ప్రవేశ రుసుము లేదు. ఆదివారం తెరవబడి ఉంటుంది.
కరీంనగర్తో పాటు పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల జిల్లాల పాఠశాలల విద్యార్థులు కూడా ఈ మ్యూజియంను సందర్శించే అవకాశం కల్పించారు. ప్రతి సోమవారం సాధారణ సెలవు దినాలు మ్యూజియం మూసివేస్తారని, మిగతా రోజుల్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఇది తెరిచి ఉంటుందని జిల్లా సైన్స్ అధికారి జైపాల్ రెడ్డి తెలిపారు.
కరీంనగర్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ సైన్స్ మ్యూజియంకు రావడం జరిగింది. మరి గౌరవ కలెక్టర్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. కరోనా సమయంలో కూడా నడవనటువంటి దాన్ని మళ్ళీ ప్రారంభించి అందులో ఉన్నటువంటి అన్ని ఎగ్జిబిట్స్ మరి ప్రదర్శనకు తీసుకురావడం వల్ల విద్యార్థులు కూడా సైన్స్ వాల్యూ స్కిల్స్ అన్నీ కూడా పెరుగుతాయని, వైజ్ఞానిక విలువలు మరి ఇవన్నీ కూడా వాటిని చూసుకుంటూ చక్కగా నేర్చుకుంటారని, మరి వాళ్ళ లోపల జిజ్ఞాస అనేటువంటి పెంచి వాళ్ళ లోపల స్కిల్స్ పెరుగుతాయనేటువంటి దానికి మేము కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి దీన్ని
మ్యూజియంలో ముఖ్యంగా ప్లానిటోరియం అనేది చక్కటి ప్రదర్శన ఉన్నది విద్యార్థులకు.
తర్వాత ఫ్లోటింగ్ బాడీ, తర్వాత ఆప్టిక్స్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చాలా చక్కగా ఇందులో మేము వివరిస్తున్నాం. తర్వాత యాంటీ గ్రావిటీకి సంబంధించినటువంటి ఆబ్జెక్ట్ అంటే గ్రావిటీకి వ్యతిరేకంగా ఎలా పనిచేస్తుంది అనేది విద్యార్థులు చక్కగా విన్నారు. ఆ తర్వాత గైరోస్కోప్కు సంబంధించి అది కూడా చాలా చక్కగా విద్యార్థులు నేర్చుకున్నారు. మరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాల విద్యార్థులు ఈ మ్యూజియంను సందర్శించి వారి లోపల శాస్త్ర సాంకేతిక నైపుణ్యాన్ని డెవలప్ చేసుకోవడానికి ఇది ఒక మంచి ప్రదేశంగా మేము భావిస్తున్నాం.